నేను ఎక్కడికో వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను, భార్య భర్త మీద కోపం వచ్చింది. ఒక ఒక ఆవిడ అంటుంది, ఆవిడ ఉద్యోగం చేసుకుంటుంటే భర్త మీద కోపం వచ్చింది, నేను వెళ్ళి కొన్నాళ్ళు ఇంకెవ్వరూ అసలు వద్దు, నేను ఒక్కదాన్నే ఉంటాను. ఎక్కడ నువ్వు ఒక్కదాన్ని ఎక్కడ ఉంటావు? మనం ఏకాంతంగా ఉన్నాం అనుకుంటే కానీ మన మనస్సు మనతో ఉంటుంది, అది ఏకాంతం కాదు. అది మన మనస్సు మనతో లేకుండా ఉంది అనుకుంటే అప్పుడు ఏకాంతం, కానీ అదే అది అంతమే. నువ్వు ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా చుట్టుపక్కల వీళ్ళందరూ కనిపించారు కాబట్టి నువ్వు వెళ్ళిపోతా అన్నా, కానీ నువ్వు కూర్చుంటే వీళ్ళందరూ కనిపిస్తారు నీ మనస్సుగా, ఇంకా ఎక్కువ స్మరిస్తారు. అందుకని సెల్ఫ్ డిసెప్షన్ అంటే మనని మనం మోసం చేసుకోవడం తప్ప ఏమీ కాదు. ఎక్కడికి పారిపోవడం అనేటువంటిది నీ శరీరంతో దూరంగా వెళ్తావు కానీ నీ మనసుతో నువ్వు దూరంగా వెళ్ళవు, నీ మనసు వీటన్నిటి నుంచి విడిపడి రాదు. వాయువులను నియమము చేయు విధానము వలన మనస్సు సంగముల నుండి మరలును. అందుకని సంగమం నుంచి వీటన్నిటి నుంచి మనస్సు మరలాలంటే ఈ వాయువుని నియమం చేసేటువంటి విధానం వలన మాత్రమే.